కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 9 తారీఖున భారీ సమ్మె జరగబోతా ఉన్నది. దానిలో బొగ్గు గని కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు సింగరేణిలో సంపూర్ణంగా సమ్మెలో పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. గత ప్రభుత్వం జాతీయ సమ్మెలకు మద్దతుగా అధికారికంగా టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ తెలంగాణలో జరిగినటువంటి సమ్మెలు సంపూర్ణంగా జరగనీకి ఆ ప్రభుత్వాలు కారణమైనవి. చాలా సమ్మెలకు అధికారికంగా టీఆర్ఎస్ ప్రభుత్వం మద్దతు జరిపింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ రైతు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, కార్మిక వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ వేదికల పైన మాట్లాడుతూ ఉన్నారు, మంత్రులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా గత ప్రభుత్వం వల్ల మీరు కూడా రేపు జరిగేటువంటి 9 తారీఖు సమ్మెకు అధికారికంగా మీరు ప్రకటించడం ద్వారా, సంపూర్ణంగా మన ప్రభుత్వం మద్దతు చేయడం ద్వారా ఇవాళ తెలంగాణ ప్రభుత్వము, కార్మికులు అందరూ ముక్త కంఠంతో ఒకే గొంతుకగా ఉన్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పద్ధతిలో పంపే విధంగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి సందర్భంగా కోరుతా ఉన్నాం.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఇంకా కడియలే.